కమెడియన్లు హీరోలు కావడం కొత్తేమీ కాదు. సునీల్ కంటే ముందు అలాంటి వాళ్ళున్నారు, తర్వాత ఉన్నారు. కానీ సునీల్ లాగా హీరోయిజం మత్తు పట్టేసిన కమెడియన్ మాత్రం ఇంకొకరు కనిపించరు. ఏదో పూల రంగుడు సినిమా బాగా ఆడేసినంత మాత్రాన రెగ్యులర్ మాస్ హీరోల తరహాలో ఫైట్లేంటో, డాన్సులేంటో, హీరోయిజం ఏంటో, సిక్స్ ప్యాక్ లేంటో జనాలకు అర్థం కావడం లేదు. సునీల్ ను రొటీన్ సినిమాల్లో రెగ్యులర్ మాస్ హీరోల వేషాల్లో చూడలేమని మిస్టర్ పెళ్లికొడుకు, భీమవరం బుల్లోడు, లేటెస్ట్ గా కృష్ణాష్టమి ఈ మూడు సినిమాలతోనూ గట్టిగానే నొక్కి చెప్పారు సినిమా ప్రేక్షకులు. కానీ సునీల్లో ఏ మాత్రం మార్పు కనిపించకపోవడం, వరుసగా దెబ్బ మీద దెబ్బ తాకుతున్నా తాను మారనంటే మారనని భీష్మించుకొని రొడ్డు కొట్టుడు వేషాలే వేస్తుండటం ఆశ్చర్యకరమైన విషయం. తాజాగా జక్కన్న Teaser ను చూసిన వాళ్ళందరికీ ఎంత అసహనం కలిగి ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. సునీల్ ను ఒకప్పుడు కమేడియన్ గా ఎంతో అభిమానించిన వాళ్ళైతే మరింతగా ఫ్రస్ట్రేట్ అయిపోతున్నారు. సునీల్ ఈ మాట ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా అతన్ని అభిమానించే వాళ్ళు ఇప్పటికీ కమెడియన్ గానే చూడాలనుకుంటున్నారు. అతను హీరోగా కొనసాగడమే మెజారిటీ జనాలకు ఇష్టం లేదన్నది వాస్తవం. అయితే హీరోగా కంటిన్యూ అయితే అవ్వనివ్వండి, కానీ అందాల రాముడు, మర్యాద రామన్న టైప్ లో తన కామెడీ ఇమేజ్ కు తగ్గట్లు సినిమాలు చేసుకోకుండా ఈ రెగ్యులర్ మాస్ మసాలా సినిమాల వెంట ఎందుకు పడుతున్నాడో, తన డాన్సింగ్, ఫైట్స్, సిక్స్ ప్యాక్ టాలెంట్లు చూపించటానికి ఎందుకంత తప్పించిపోతున్నాడో అర్థం కాని విషయం. అసలు ఇప్పుడున్న పరిస్థితుల్లో స్టార్ హీరోలు సైతం రొటీన్ మాస్ సినిమాల జోలికి వెళ్లట్లేదు. వెళ్ళినా దారుణమైన ఫలితాలు ఎదురవుతున్నాయి. ప్రేక్షకులు కొత్తదనం కోరుకుంటున్నారు. ఇప్పుడు ఏదైనా కొత్తగా ట్రై చేస్తే తప్ప ఫలితం ఉండట్లేదు. సునీల్ హీరోగా కంటిన్యూ కావడం మీదే అభ్యంతరాలుంటే ఇక అవుట్డేటెడ్ మాస్ వేషాలు వేస్తే జనాలకు అతడి మీద ఇప్పటికే ఉన్న వ్యతిరేకత మరింత పెరగడం తప్ప మరేమీ ప్రయోజనం ఉండదు. సునీల్ ఆప్తమిత్రుడైన త్రివిక్రమైనా అతడికి విషయం కొంచెం హితబోధ చేస్తే బెటరేమో.
పవన్ కళ్యాణ్ సినిమాకి దర్శకుడు మారిపోయాడు. ఖుషి, పులి చిత్రాల దర్శకుడు ఎస్జే సూర్య దర్శకత్వంలో పవన్ కథానాయకుడుగా ఓ చిత్రం రూపొందుతున్న సంగతి తెలిసిందే. ఈ చిత్రం షూటింగ్ ఆ మధ్య లాంఛనంగా మొదలైంది కూడా. ఇక త్వరలో పవన్ షూటింగ్లో జాయిన్ అవుతాడని ఇటీవలే వార్తలొచ్చాయి. అయితే ఇంతలో ఈ చిత్ర దర్శకుడు మారిపోయాడు. సూర్య స్థానంలో గోపాల గోపాల ఫేమ్ డాలీ వచ్చేశాడు.